Huzurabad MLA Padi Kaushik Reddyకి భారీ ఊరట లభించింది. ఆయనకి బెయిల్ మంజూరైంది. ఆదివారం Karimnagar కలెక్టరేట్లో మంత్రులు నిర్వహించిన రివ్యూ మీటింగ్లో కౌశిక్ రెడ్డికి jagtial ఎమ్మెల్యే సంజయ్కి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో సమావేశం రసాభాసగా మారింది. ఈ పరిణామాలపై కంప్లైంట్లు అందడంతో కౌశిక్ రెడ్డిపై Karimnagar 1 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఫైల్ అయ్యాయి. Karimnagar పోలీసులు సోమవారం సాయంత్రం Hyderabad చేరుకొని ఆయన ఒక టీవీ ఛానల్లో డిబేట్లో పాల్గొని బయటికి వస్తుండగా అరెస్ట్ చేశారు. Karimnagar 2వ అదనపు జూనియర్ సివిల్ జడ్జి ప్రేమలత ముందు మంగళవారం ఉదయం హాజరుపరచగా 3 కేసుల్లో షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేశారు. గురువారంలోగా 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని ఆదేశించారు. పోలీసులు పిలిచిన సమయంలో విచారణకు హాజరు కావాలని చెప్పారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయనని కోర్టుకి కౌశిక్ రెడ్డి చెప్పారు. అంతకుముందు Karimnagar 3 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి జడ్జి వద్దకు తరలించే క్రమంలో కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. Congress పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరిచే వరకు ప్రశ్నిస్తూనే ఉంటానని తెలిపారు. ఆ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందుగానే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTRను, మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలోని KTR ఇంటి వద్ద భారీగా బలగాలను మోహరించారు.